నమస్తే మిత్రులారా, గత 2-3 రోజుల నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే అంశం తెరపైకి వస్తుంది. అది కాళేశ్వరం అవినీతిపరుడు, గిరిజన బిడ్డ, లంబాడి బిడ్డ Bhukya Hariram Naik 300 కోట్లకు పైగా ఆస్తి సంపాదించిందని చెప్పేసి. ఒకటి చాలా సూటిగా ప్రశ్నిస్తున్నా, ప్రజాపాలన ప్రభుత్వం వచ్చినాక వాస్తవంగా మీ అందరికీ తెలుసు, మీ మనసులో ఉన్నది కూడా ఇదే. ప్రజాపాలన ప్రభుత్వం లంబాడీ సోదరులు, గిరిజన బిడ్డలు ఓట్లేసి గెలిపించి మనకి అధికారం ఇచ్చిరని చెప్పేసి మీ అందరి మనసులో ఉంది. కానీ గెలిపించినటువంటి విశ్వాసం మీ దగ్గర లేదు. ఈరోజు కాళేశ్వరం కుంభకోణం అధికారం రాకముందు రేవంత్ రెడ్డి గారు కేవలం కేసీఆర్ గారి కుటుంబం, అల్లుడేమో ఇరిగేషన్ మినిస్టరు, అల్లుడి కంటే ముందు కేసీఆర్ గారు మినిస్టరు. మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ 2019లో ప్రారంభం అయినప్పటి నుంచి 2023 డిసెంబర్ వరకు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కదా. కాళేశ్వరం ప్రాజెక్ట్ 1,00,000 కోట్లతో నిర్మించారు కదా. మరి 1,00,000 కోట్ల అవినీతి కేవలం కేసీఆర్ గారి కుటుంబం జరిగిందని చెప్పేసి ప్రతి మీటింగ్ లో, ప్రతి సభలో మీరు ఆరోపణ చేస్తుంటే, ఈ రోజు ఈ Bhukya Hariram Naik గారు ఎక్కడికి వెళ్ళి వచ్చినట్టు? దీనికంటే ముందు యానిమల్ హస్బెండరీలో వందల కోట్ల అవినీతి జరిగింది, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు జైలుకి వెళ్తారని చెప్పేసి ఒకటే మీడియా మాధ్యమంలో ఒకటే ప్రసారాలు జరుగుతున్నాయి కదా. మరి తలసాని శ్రీనివాస్ యాదవ్ పక్కన పోగానే అక్కడ కూడా ఒక గిరిజన బిడ్డ ఎస్ రామచంద్ర నాయక్ గారు వచ్చారు. అయితే నేను ఇప్పుడు ఒక సూటి ప్రశ్న ఇంకోటి ఏంటంటే, వాస్తవంగా ఈ 2019 నుంచి ఈ రోజు వరకు ఎక్కడ కూడా గిరిజన బిడ్డల పేర్లు రాలేదు. కానీ బలిపశువులు అయ్యేది చివరిగా Bhukya Hariram Naik లాంటి వారే. ఎందుకంటే హరీష్ రావు గారి పైన ఎందుకు చర్యలు తీసుకోరు అంటే, దొరికినోడేమో దొంగ, దొరకనోడేమో దొర, మనం మనం బరంపురం అన్నట్టు ఇన్ని రోజులు ఈ ఏసీబీకి ఎవరు కనిపించరు. ఎవరైతే చిన్న స్థాయిలో ఉన్నటువంటి గిరిజన బిడ్డలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు అయితే వాళ్ళు చిన్నపాటి అవినీతి చేశారో లేదో కూడా వాళ్ళ మీద ఆరోపణ వస్తే చర్యలు తీసుకుంటారు. మరి ఇదే ఆరోపణ అగ్రవర్ణాల పైన వచ్చినప్పుడు, అరే ఇదే ఏసీబీ డిపార్ట్మెంట్ 2019 నుంచి రజత్ కుమార్ గారి కూతురి వివాహం కోసం 50 లక్షలకు పైగా మేఘా కృష్ణారెడ్డి గారి ఖర్చు పెడితే ఏసీబీ డిపార్ట్మెంట్ అప్పుడు ఏమి చేస్తుంది? అలాగే అమోయ్ కుమార్ లాంటి అధికారులు వేల ఎకరాలు భూదాన్ భూములను ఆక్రమించి తన పేరు మీద మార్చుకున్నప్పుడు ఏసీబీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? అలాగే సిద్దిపేట కలెక్టర్ వెంకట్రామరెడ్డి గారు వందల కోట్ల అవినీతి చేసినప్పుడు ఏసీబీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? అప్పుడు ఏమైనా గడ్డి పీకి కట్టలు కడుతురా వీళ్ళంతా?
అంటే ఈరోజు గిరిజన బిడ్డలు అవినీతి చేస్తే మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ మొత్తం క్లియర్ అయినట్టు 300 కోట్ల అవినీతి పరుడు. ఎస్, నేను ఈరోజు ఏసీబీ డిపార్ట్‌మెంట్‌కి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీకి నేను గిరిజన సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టులో 2019 నుంచి డిసెంబర్ 23 వరకు పని చేసిన ప్రతి ఒక్కరిపైన, అటెండర్ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ వరకు, అక్కడ మంత్రి, తర్వాత ముఖ్యమంత్రి, AE, DE, SEO, superintendent, EE వాళ్ళందరిపైన ఏసీబీ చర్యలు తీసుకోవాలి, ఈడీ రైడ్స్ చేపియాలి, సిబిఐ ఎంక్వైరీలు పెట్టియాలి. కానీ ఇవన్నీ చేపియకుండా కేవలం భూక్యా హరిరామ్ నాయక్ గారే ఈరోజు కుంభకర్ణుడు, ఈరోజు అవినీతి పరుడు చూపెట్టడం ఇది ఎంతవరకు కరెక్ట్? ఇదే లంబాడి బిడ్డ లేకపోతే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ కుర్చీ కూర్చునేటోడు కాదు, కొడంగల్లో ఎమ్మెల్యే కూడా కాకపోతుండే. కానీ గెలిపించిన తర్వాత గిరిజన బిడ్డల పైన దాడి, లగచర్లలో విషయంలో రేవంత్ రెడ్డి గారు. లగచర్లలో ఏమైంది? గిరిజన బిడ్డలు, లంబాడి బిడ్డల పైన దాడి. యానిమల్ హస్బెండరీలో కుంభకోణం జరిగిందని ఎస్ రామచంద్ర నాయక్ గారి పైన దాడి. ఈ రోజు భూక్యా హరిరామ్ నాయక్ గారి పైన దాడి. అందుకే ఏసీబీ డిపార్ట్‌మెంట్‌కి, ఇరిగేషన్ డిపార్ట్‌మెంట్ పైన ఏఈ నుంచి, అటెండర్ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ వరకు ప్రతి ఒక్కరి పైన చర్యలు తీసుకోవాలి, వారి మీద ఎంక్వైరీ పెట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నా.